హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో మంచి యూజ్ఫుల్ అండ్ హెల్తీ రెసిపీతో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. ఆయుర్వేద పరంగా ఎన్నో ఔషధ గుణాలు ఉండే మెయిన్ ఇంగ్రీడియంట్ మన వంటగదిలోనే ఉంటుందండి. అదేంటో చెప్పండి, అల్లం కదా. ఈ అల్లంతో లెక్కలేనన్ని హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. ముఖ్యంగా వర్షాకాలంలో జలుబు, కఫం, దగ్గు, పైత్యం, గొంతు గరగర వీటన్నింటికి కూడా ఉపశమనాన్ని అయితే ఇస్తుందండి. అంతేకాకుండా వికారం, వాంతుల్ని కూడా తగ్గిస్తుంది, జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తుంది. ఇందులో యాంటీ ఆక్సిడెంట్ ఉండడం వలన వెయిట్ లాస్ కూడా అవటానికి హెల్ప్ అవుతుందండి. ఇలా ఒకటేంటి చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. ఇంత ఉపయోగకరమైన అల్లాన్ని రోజు తీసుకుంటే ఎంత మంచిదో చూడండి కదండి. బట్ మనం డైరెక్ట్గా అల్లాన్ని తీసుకోలేము కదండి. అందుకని అల్లము, బెల్లము వీటితో మనం రెగ్యులర్గా ఒక పీస్ తీసుకుంటే చాలండి. సో లేట్ చేయకుండా అల్లం రబ్బాన్ని ఎలా చేయాలో చూసేద్దామండి. మనము ఒక కప్, హాఫ్ కప్పు అల్లం అయితే తీసుకున్నానండి. హాఫ్ కప్పు అల్లాన్ని గ్రైండ్ అయితే చేసి పక్కన అయితే పెట్టుకోవాలండి. తర్వాత మనము చూడండి, హాఫ్ కప్పు అల్లం పేస్ట్ని అయితే తీసుకున్నానండి. హాఫ్ కప్పు అల్లం పేస్ట్కి ఇప్పుడు మనము ఒక కప్పు చక్కెర, ఒక కప్పు బెల్లాన్ని అయితే తీసుకోవాలండి. చూడండి, ఈ అల్లం పేస్ట్ని అయితే పక్కనైతే పెట్టేసుకుందాము. ఇప్పుడు మనము ఒక కప్పు చక్కెరను అయితే వేసానండి. తర్వాత ఒక కప్పు బెల్లాన్ని అయితే వేసానండి. ఇందులోకి మనము పావు కప్పు వాటర్ అయితే తీసుకొని చక్కెర బెల్లంలో కరిగేటట్టు వేసుకోవాలి. చిటికెడు ఉప్పు కూడా అయితే వేసుకోవాలండి. ఇలా పావు కప్పు వాటర్ అయితే వేసుకున్నాక మనము స్టవ్ అయితే వెలిగించుకొని తర్వాత మనము పాకం వచ్చే వరకు వేడి చేసుకోవాలండి. ఇప్పుడు మనము చిన్న మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టేసుకొని మనము ఇలా గరిటెతో తిప్పుతూ ఉండాలండి. ఇది మనకు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఇదంతా కరిగి లిక్విడ్ ఫామ్లో వచ్చే వరకు కూడా మరిగించుకోవాలండి. ఇలా బెల్లం, పంచదార ఇలా పాకం అయితే గట్టి పాకం రావాలండి, తీగ పాకం కాదు, ముదురు పాకం అంటారు కదా, అలాంటి పాకం అయితే రావాలి. అంతవరకు మనము ఇలా మరిగించేసుకోవాలండి. చూడండి, ఇలా నురగైతే వస్తుంది కదా. ఇప్పుడు మనము పాకం వచ్చిందో లేదో చెక్ చేసుకోవటం ఎలాగా అంటే, మనము ఒక కప్పులో కొంచెం వాటర్ అయితే తీసుకోవాలండి. మనము ఒక కప్పులో కొంచెం వాటర్ అయితే తీసుకుని మనము ఇప్పుడు మరుగుతుంది కదండి, ఆ లిక్విడ్ని మనము నీళ్ళల్లోకి అయితే వేసేసుకోవాలి. నీళ్ళల్లోకి అయితే వేసేసుకొని మనం చేయి పెట్టి తాకితే మన చేతికి ఈజీగా రావాలండి. చూడండి, ఇప్పుడు చూడండి రావట్లేదు కాబట్టి మరింత కాసేపు మరగనిచ్చేసుకుందామండి. ఇలా మరిగిన తర్వాత మరలా ఒకసారి టెస్ట్ అయితే చేసుకుందాం. చూడండి, ఇప్పుడు మనకి కొంచెం చూడండి పాకం అయితే వచ్చేసిందండి. చూడండి, గట్టిగా అయితే వచ్చేసింది కదా. ఇప్పుడు మనకు పాకం అయితే రెడీ అయిపోతుందండి. ఈ పాకంలోకి ఇప్పుడు మనము మిక్సీకి అయితే వేసి పెట్టుకున్నాం కదా అల్లంని, దాన్ని అందులోకి అయితే వేసి కలుపుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లోకి టర్న్ అయితే చేసుకోవాలండి. ఇప్పుడు పాకం చూసుకోవాలి. ఇలా కలుపుతూనే ఉండాలండి, ఎందుకంటే పాకము సైడ్లకైతే అంటుకుంటుందండి. అలా కాకుండా మనం ఇలా కలుపుతూ ఉన్నామనుకోండి, చూడండి ఇలా కలుపుకుంటూ ఉంటే తర్వాత మనకి మంచి నురగైతే వస్తుందండి. అప్పుడు మనకి పాకం అయితే రెడీ అయిపోయినట్లండి. చూడండి, దగ్గర పడుతుంది కదా, నురుగైతే వచ్చేస్తుంది. ఇప్పుడు మనము పాకం అయితే రెడీ అయిపోతుంది. చూడండి, మరలా ఇలా చూసుకున్న తర్వాత మనము ఒక ప్లేట్కి అయితే వెనక ఆయిల్ కానీ నెయ్యి కానీ రాసేసుకొని చూడండి ఇలా అయితే ప్లేట్ పైకి వేసేసుకోవాలండి. ఇలా ప్లేట్ పైకి వేసుకొని ఆరనివ్వాలి. ఆరేంత వరకు వెయిట్ చేయాలండి. నేను కాసేపు చల్లారింది అనేసి నేను చాకుతో అయితే కట్ చేయబోయానండి. కాకపోతే అది చల్లారలేదు కాబట్టి రాలేదండి. కాబట్టి మనము ఇది చల్లారే వరకు, కొంచెం గోరువెచ్చగా అయ్యే వరకు వెయిట్ అయితే చేయాలండి. దీన్ని మనము ఫ్యాన్ కింద కానీ లేదా అలాగే పెట్టేసినా కూడా కాసేపటికైతే చల్లారిపోతుందండి. చూడండి, ఇలా చల్లారబెట్టుకోవాలి. ఇలా చల్లారబెట్టుకున్న తర్వాత మనము దీన్ని నేను చాకు తీసుకొని ట్రై చేయబోయా కానీ రాలేదు. ఎందుకంటే ఇది చల్లారటానికి కొంత సమయం అయితే ఎక్కువగా పడుతుందండి. చూడండి, ట్రై చేసే కానీ రాలేదు. తర్వాత కాసేపు ఉన్నాక నేను ఇలా ట్రై చేశానండి. చూడండి, ఇప్పుడైతే చల్లారిపోయింది కదా. ఇప్పుడు మనము దీన్ని పీసెస్గా చేసుకోవాలండి. ఇలా పీసెస్గా చేసుకోవాలి. ఇలా పీసెస్గా చేసుకున్న తర్వాత మనము టేస్ట్ అయితే చేయొచ్చండి. ఇది రోజుకొక్కసారి తిన్నామంటే మన హెల్త్కి చాలా చాలా మంచిదండి. అజీర్తిని తగ్గిస్తుంది, జలుబును, దగ్గును ప్రతి దాన్ని కూడా తగ్గించేస్తుందండి. మన హెల్త్కు చాలా చాలా మంచిది. ఇది వయసుతో నిమిత్తం లేకుండా ప్రతి ఒక్కరు కూడా తీసుకోవచ్చండి. ఈ అల్లంని తీసుకోవటం వల్ల మన హెల్త్ బెనిఫిట్స్ చాలా అయితే ఉంటాయండి. కాబట్టి మనము ప్రతిరోజు ఒక పీస్ని అయితే తీసుకొని మనమైతే హెల్తీగా ఉండడానికి ట్రై చేద్దామండి. చూడండి, నచ్చితే లైక్ చేయండి. Thank you.